బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర మంత్రి కొండా సురేఖ బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని రెతీఫైల్ బస్టాండ్ వద్ద జరిగిన బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమంలో ఆమె ప్రసంగించారు. బీజేపీ బీఆర్ఎస్లను తోడు దొంగలని బీసీ ద్రోహులుగా ఆమె అభివర్ణించారు. ఇక బీసీల పాపం బీజేపీకి తప్ప తగులుద్ది అంటూ నినాదాలు చేశారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రెడ్డి బిడ్డ అయినప్పటికీ ఛాలెంజ్ గా తీసుకొని బిల్లును తీసుకొచ్చారని తెలిపారు. తమ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లును పాస్ చేయించిందని ఆమె వివరించారు. అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతు తెలిపిన బీజేపీ ఇప్పుడు గవర్నర్ ఆమోదం తెలపకుండా అడ్డుకుంటూ దొంగాట ఆడుతుందని ఆరోపించారు. గవర్నర్ ఒక్క సంతకం చేసి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు సక్రమంగా జరిగేవి అని, బీజేపీ డ్రామా వల్ల బీసీల ఆశలు అడియాసలయ్యాయని ఆమె అన్నారు.
వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా అడిగి బీసీల forty two percent reservation Rahul Gandhi గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని రెడ్డి బిడ్డ అయినా కూడా ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదే విధంగా మేము క్యాబినెట్ లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడ సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు ఫార్టీ టూ పర్సెంట్ తోటి మొన్నటి నోటిఫికేషన్ లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయినాయి. మరి వాళ్ళు అసెంబ్లీలో మద్దతు చెప్పారు, బయటికి పోయినాక తోక జాడిచ్చారు. మేము హైకోర్టులో వేస్తే హైకోర్టులో కౌంటర్ వేస్తారు, సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో కౌంటర్ వేసి ఈ రోజు ఆ బిల్లు పాస్ కాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశారు. దీనికి ఎందుకు అడ్డుపుల్ల వేయాల్సిన అవసరం ఉన్నది అంటే బీసీలు మనుషులు కారా? బీసీల సంఖ్యకు వాళ్ళకు న్యాయం జరగొద్దా? సంఖ్యాపరంగా మాకు రావాల్సిన న్యాయం మాకు ఎందుకు రాకూడదు అని మన ముఖ్యమంత్రి గారు ఆయన ఫార్వర్డ్ కాస్ట్ అయినా కూడా ఆయన ఎంతో అభిమానంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారి మీద ఉన్న గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక డెసిషన్ తోటి ఆయన ముందుకు వెళ్ళినప్పుడు ఈ రోజు మొత్తానికి మొత్తానికి.